ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గత నెలంతా దేవుడు తన కృపలో మనల్ని కాపాడి ఆరోగ్యాన్ని, ఆయుష్ని అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి ఆ ప్రభువుకే మహిమ కలుగునుగాక. ప్రియులారా, గత నెలంతా దేవుడు తన కృపలో మనల్ని ఎలాగూ కాపాడాడో ఈ వచ్చిన నెలలో కూడా దేవుడు తన కృపలో ఇంకా మరి ప్రాముఖ్యంగా మనల్ని కాపాడబోతూ ఉన్నాడు, పోషించబోతూ ఉన్నాడు. ఈ నెలలో మనము ఊహించని కార్యాలు మన జీవితంలో ప్రభు చేయబోతూ ఉన్నాడు. దేవుడు అదే జరిగించునుగాక. ఆమేన్. ప్రియులారా, కర్మేలు పర్వతం మీద ఏలియా ఇశ్రాయేలు ప్రజలను సమకూర్చి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టి అబద్ధమైన వాటి తట్టు తిరిగి రెండు తలంపుల మధ్య ఇశ్రాయేలు ప్రజలు భక్తి చేస్తూ ఉన్నారు. చాలామంది బయలు ప్రవక్తలు కూడా సుమారు 450 మంది కర్మేలు పర్వతం మీద సమకూర్చబడి ఉన్నారు. వాళ్ళ గుండెల్లో ఉన్న ధైర్యం ఏంటంటే, రాజు మా పక్షంగా ఉన్నాడు, ప్రజలు మా పక్షంగా ఉన్నారు కాబట్టి మేమే గెలుస్తాం అని చాలా గర్వంతో వాళ్ళు ఉన్నారు ప్రియులారా. కానీ ఏలియా మాత్రం దేవుడు నా పక్షంగా ఉన్నాడు అనే ఒక ధైర్యంతో ఈ పోరాటానికి ముందుకు అడుగులు వేశాడు. ఏలియా చెప్తున్నాడు కదా, మీరు అనేకులై ఉన్నారు కాబట్టి మొదట మీరే చేయండి అన్నప్పుడు వాళ్ళు ఒక పశువును తీసుకొని వచ్చి బలిపీఠం మీద దాన్ని పెట్టి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంచెమైనా అగ్ని పుట్టించడానికి ఆఖరికి తమ శరీరాలను కూడా కోసుకొని వారు ఆరాధించే దేవునికి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, విజ్ఞాపనలు చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ వ్రాయబడిన మాటలు ఏంటంటే, వాళ్ళు చాలాసేపు మొరపెట్టినప్పటికీ ఈ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయము నైవేద్యము అర్పించు సమయము వరకు వారు ప్రకటనము చేయుచు వచ్చిరి గాని మాట అయినను ప్రత్యుత్తరమిచ్చువాడైనను లక్ష్యము చేసిన వాడైనను లేకపోయెను. అంటే చాలాసేపు వారు ప్రార్థనలు చేశారు కానీ వాళ్ళతో తిరిగి మాట్లాడేవాళ్ళు కానీ, వాళ్ళకి ప్రత్యుత్తరం ఇచ్చేవాళ్ళు కానీ, వారిని లక్ష్య పెట్టేవారు కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా లేరట. కానీ వారి సమయం అయిపోయినప్పుడు జీవము కలిగిన దేవుని సేవకుడైన ఏలియా ఇశ్రాయేలు దేవుని బలిపీఠాన్ని సరిచేసి బాగు చేసి ఆ అర్పణను బలిపీఠం మీద సిద్ధపరిచి నీటితో తడిపి యెహోవాకు ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ప్రియులారా, అక్కడ వ్రాయబడిన మాటలు ఎంతో చక్కగా మనం చదువుకోవచ్చు. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 38వ వచనం. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను అని దేవుని వాక్యం చెప్తా ఉంది. గుర్తుపెట్టుకోండి, దేవుని చిత్తానుసారంగా ఆయన ఏది కోరుకుంటున్నాడో, ఏది ఆశిస్తున్నాడో దాని కొరకు మనం ప్రార్థించినప్పుడు వెంటనే జవాబును మనం చూడగలుగుతాం ప్రియులారా. ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తూ ఉండగానే ఒక అద్భుతం జరిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే ప్రార్థన చేసిన గంటకో లేకపోతే ఒక వారానికో ఒక నెలకో కాదు, ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుని కార్యం జరిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. ఏలియా వలె మనం కూడా రోషము కలిగి దేవుడు ఏది కోరుకుంటున్నాడో, ఏది ఆశిస్తున్నాడో, ఆయన చిత్తం ఏమైనదో దానిని గుర్తుబట్టి మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనము కూడా ప్రార్థన చేస్తూ ఉండగానే గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం ప్రియులారా. ఈ నెల ప్రారంభంలో ఈ మొదటి రోజు దేవుడు మనకిస్తున్న ఈ వాగ్దానాన్ని బట్టి సంతోషంగా అడుగులు ముందుకు వేద్దాం. ఈ నెలలో మనము ప్రార్థిస్తూ ఉండగానే ప్రభువు మన కొరకు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.